To Mayukha Media. చూసారు కదా, మండు వేసవి ఇలాంటి సమయంలో సోలిస్ ఫౌండర్ ఎవరైతే ఉన్నారో శ్రీ రామాంజనేయులు గారు, వారి అమ్మగారి నాన్నగారి నందనంపాటి తులసమ్మ గారు వెంకయ్య గారి పేరు మీద ఆయన చలివేంద్రాలు అనేది 10 ఏళ్లుగా ఆయన పెట్టడం జరుగుతోంది. ప్రతి ఒక్కరు కూడా ఆయనని ఇలాంటి సర్వీసెస్ మరిన్ని చేయాలి, ఆయన నిండు నూరేళ్లు ఉండాలి అంటూ ధన్యవాదాలు తెలుపుతున్నారు. జై శ్రీరామ్.
సార్, మేము ఆటో డ్రైవర్లము, Radhika ఆటో స్టాండ్. మా దగ్గర వీళ్ళు పెట్టారు. సంవత్సరం సంవత్సరం కంటిన్యూ ఒక 10 సంవత్సరం నుంచి కంటిన్యూ చేసారు ఇక్కడ.
ఫోన్ చేసిందా?
వీళ్ళందరికీ మేము ఇక్కడ రోడ్డు పైన ఉంటాము, రోడ్డు పైన బతుకుతాం కాబట్టి మాకు ఇది ఒక ఆధారము. ఎండాకాలము చాలా మంచిది. అందరికీ ఇటువంటి చలివేంద్రం పెట్టే వాళ్ళకి అందరికీ మేము మా యూనియన్ తరఫు నుంచి, టీయూసీఐ యూనియన్ ఉంది మా Radhika ఆటో స్టాండ్, అందరికీ ధన్యవాదాలు చెప్తున్నాం. చలివేంద్రం పెట్టిన వాళ్ళకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు చెప్తున్నాం. ఈ కంటి ఆసుపత్రి వాళ్ళు వాళ్ళ అమ్మ నాన్న పేరు మీద పెట్టిన లక్షల కోట్ల మందికి వీళ్ళు చలివేంద్రం పెట్టేసి ఇక్కడ చాలా సేవ చేస్తున్నారు. ఇక్కడ మేము 10 సంవత్సరాల నుంచి పెడుతున్నారు. మేము వాళ్ళకి సహకరిస్తాం, మాకు వాళ్ళు సహకరిస్తారు, పబ్లిక్ ట్రీట్ చేస్తారు. చాలా మంచి పని, ఇది ఒక మంచి పని కట్టుకుంటున్నారు. ఇటువంటి వాళ్ళు అది చాలా పెద్ద గుణం ఉండాలి సార్. దానికి ఉన్నది చాలా మంచి ఆయన కోరుతున్నాం Radhika ఆటో స్టాండ్ నుంచి.
అంకుల్ బోలే.
ठंडा पिला के अच्छा सर्विस कर रहे लोग पब्लिक के लिए। गुड गुड देना दिल से धोनी।
చాలా బాగుందండి. ఉప్పు నీళ్ళు మంచిగా నిండా వాటర్
కొంచెం చల్లగా నిమ్మలంగా ఉంటుంది. ఎండాకాలం చాలా మంచి పని చేస్తుంది, చాలా బాగుంది.
అంటే మీరు ఎప్పటి నుంచి ఇక్కడ ఉన్నారు? ఇది ఎప్పటి నుంచి పెడుతున్నారు ఇక్కడ?
ఇదా స్టార్టింగ్ అప్పటి నుంచి పెడుతుంది.
స్టార్టింగ్ అంటే ఎన్ని సంవత్సరాల నుంచి?
ఇప్పుడు చాలా ఏళ్ళ డాడీ చాలా ఏళ్ళు అవుతుంది, చాలా ఏళ్ళు అవుతుంది పెద్దవాళ్ళు. అప్పటి నుంచి మంచిగా పెడుతూ అంతా మంచిగా పెడుతుంది. చాలా మంది వచ్చి తాగిపోతారు, చాలా మంది వస్తారు.
వాళ్ళకి వాటర్ కాకుండా మజ్జిగ ఇవ్వడము అనేది చాలా మంచి ఇది. కంపల్సరీ ఎవ్రీ సమ్మర్లో ఉంటుంది. నాకు తెలిసి నేను 5 ఇయర్స్ నుంచి చూస్తున్నాను, కంపల్సరీ ఉంటుంది. ఎంతమంది వచ్చినా లేదు అనకుండా కంపల్సరీ అందరికీ ఇస్తారు. అట్లని చెప్పేసి క్వాలిటీ కూడా బాగుంటుంది. ఏదో ఫ్రీగా కదా అని చెప్పేసి నీళ్ళు నీళ్ళు కాకుండా మంచి క్వాలిటీ అనేది మెయింటైన్ చేస్తున్నారు. మనము మేబీ 10 రూపీస్ 15 రూపీస్ పెట్టి కొన్న దానికంటే కూడా బాగుంటుంది, క్వాలిటీ బాగుంటుంది.
మంచిగా పెట్టే పబ్లిక్కి ప్రతి ఒక్కరికి దాహం అనేది తీరుతుంది. ఎండాకాలంలో వచ్చే ప్రతిసారి ఒక 10 సంవత్సరాలు ఈ హాస్పిటల్ వాళ్ళు మంచిగా పెట్టి పబ్లిక్కి హెల్ప్ చేస్తుంది.
క్వాలిటీ ఎలా ఉంది? అంటే మీరు ఎక్కడి నుంచి, అంటే ఎన్ని రోజుల నుంచి చూస్తున్నారు మీరు?
నేనైతే నాకు తెలిసి అయితే నేను ఎక్కువ ఇచ్చిన 2 ఇయర్స్ అయింది.
2 ఇయర్స్ అవుతుందా?
ఇప్పుడు యాదవ్ 3 ఇయర్స్ ఎండాకాలం ఎప్పుడైనా సమ్మర్.
క్వాలిటీ అది బాగుందండి.
బాగుంది.
ఎప్పుడు ప్రతి సమ్మర్ చూస్తుంటాం.
చూస్తాం.
క్వాలిటీ ఎలా ఉంది? బాగుంది. అంటే ఎక్కడ ఎన్ని సంవత్సరాల నుంచి చూస్తారు మీరు ఇక్కడ?
నేను ఇది ఫస్ట్ టైం.
ఇదే ఫస్ట్ టైమా?
బాగుందండి. నేను ఇక్కడ ఫస్ట్ టైం. అంటే మజ్జిగ ఇక్కడ వచ్చిన తాగడం.
చాలా బాగున్నది. అంటే నేను సమ్మర్లో మీరు పెట్టారు అంటే ఎక్కడ ఇది ఎవరు పెట్టారు నాకు తెలియదు.
సోలిస్ సోలిస్
Thank you for organization, Solis organization.
మీ బ్లెస్సింగ్స్ చాలా బాగుంది.
చాలా బాగుంది. ఎండలో ఇట్లా తిరిగి వచ్చే వరకు రిలీఫ్ అనిపిస్తుంది. చాలా మంచి పని. ఐకేర్ కొత్తగా వింటున్నారు పేరు, విజిట్ చేస్తాను.
लोगों के लिए, पब्लिक के लिए धूप क्या ऐसे ही है, अच्छा ही।
Thank you. మంచిగా ఉంది సర్వీస్. నేను ఎప్పుడు వచ్చినా ఈ రోడ్లో ఏదో తాగేసే పోతా. ఎండలు కొంచెం బాగున్నాయి కాబట్టి కొంచెం బాగుంటుంది కూడా మనకి హెల్త్ పరంగా. ఎవరు సజెస్ట్ చేయాలనుకుంటారా? మంచిగా ఉంది అంతే.
ఎట్లా అనిపిస్తుంది?
మాకు చాలా చాలా సంతోషంగా ఉందండి. ఇంత చల్లటి మజ్జిగ వస్తుందండి. చాలా చాలా హ్యాపీగా ఉంది. సమ్మర్.
ఇలాంటి వాళ్ళు ఉంటే మనకు చాలా బెటర్. ఎందుకంటే కొంతమందికి ఇప్పుడు వాటర్ కొనుక్కోవడానికి కూడా డబ్బులు ఉండవు.
చాలా బెటర్
ఇంకా ఇట్లాంటి ఎంకరేజ్మెంట్ చేస్తే ఉండాలి. లోన ఎండలో వెళ్తుంటారు, రావడానికి నీళ్ళు కూడా లేకపోతే ఎలా? ఎవరన్నా అడుగుతాం, అంతే కదా.
Thank you.
Quality ఎలా ఉంది?
మేము కూడా చాలా దూరం నుంచి వస్తాం. ఇలాంటి ప్లేస్.
అది ఎప్పటి నుంచి పెట్టుకున్నారు ఇక్కడ?
ఎండాకాలం మొదలైనప్పటి నుండి.
అంటే ఎన్ని సంవత్సరాల క్రితం నుంచి పెట్టుకున్నారు?
పెడుతూనే ఉంది ఎండాకాలం.
ఎప్పటి నుంచి వస్తున్నారు ఇక్కడ?
డిపార్ట్మెంట్ ఇక్కడ 4-3 బటాలియన్లో చౌకీదార్ కాదు, డేలో వస్తే పని చేస్తాను.
ऐसे लोगों को आप क्या बोलना चाहोगे जो सर्विस दे रहे हैं, आप बताइए। క్వాలిటీ మీ అభిప్రాయం మీకు ఎలా అనిపిస్తుంది? మీరు ఏమంటే అంటే ఇలాంటి వాటి మనకి కావాలి కదా సర్వీస్.
ఎండాకాలం తాగడం గొప్పది.
ఎస్.
మేము చాలా ఎండలో తిరిగి వస్తూ ఉంటాం. ఇలాంటి అక్కడక్కడ మేము మజ్జిగలు పెడుతూ ఉన్నారు. మాకు చాలా సంతోషంగా ఉంది.
ఇక్కడ ఎలా అనిపించింది మీకు క్వాలిటీ?
చాలా బాగుంది.
బాగుంది. ఎక్కడి నుంచి వస్తున్నారు? ఎంత దూరం?
మేము ఉప్పల్ నుంచి వస్తున్నాం.
సిటీలో.
సిటీ. ఈ ఎండలో మాకు కూడా చాలా సేఫ్టీ ఉంటుంది ఇలాంటి హ్యాపీ ఉంది.
సో సర్వీస్ వల్ల మీరు హ్యాపీ?
ఎందుకంటే ఇలాంటి చేయడం కూడా చాలా అదృష్టం ఉండాలి. ఎందుకంటే అలాంటి వాళ్ళు దాతలు కూడా
Thank you.
చాలా బాగుంది.
సన్ స్ట్రోక్ రాకుండా చాలా మంది
సో ఇలాంటివి ఇస్తుంటే బాగుంటుంది. Thank you.
Mainly ఎండలకు
ఎండాకాలం తిరిగే వాళ్ళకి ఎక్కువ నీడ్ అంటారు. అంటే సఫిషియెంట్ ఉందంటారా, ఇంకా ఏమైనా పెంచుకోవాలని ఏమైనా అడ్వైస్ ఇస్తారా?
కొన్ని ఏరియాలోనే ఇట్లా ఎండలు, ఏరియాలో
పెట్టాలి అని మీ అభిప్రాయం.
ఏఎస్ రావు నగర్, ఈసీఎల్ ఇక్కడ ఎక్కువ ఉన్నాయి.
ఉన్నాయి. సో ఇంకా దాన్ని విస్తరింపజేస్తే బాగుంటుంది అంటారు.
వేరే దగ్గర.
ఎప్పుడు ఏ పని చేస్తుంటావు? ఎండలో కూలీ పనికి వెళ్తావు, ఎండలో పని. మరి ఈ టైంకి వెళ్తున్నారు, పని చేసుకుని వెళ్తున్నావు ఎండలో. సో ఇప్పుడు ఎండలో వెళ్తున్నావు కదా, ఇట్లా మజ్జిగ మంచినీళ్ళు ఇస్తున్నారు. సంతోషమా? ఇలా ప్రతి దగ్గర పెడతా ఉంటారు. అంటే ఆ హాస్పిటల్ ఉంది, తల్లి హాస్పిటల్ ఉంది ఈసీఐలో. ఓకే, సో ఇలాంటి వాళ్ళు మనకి ఇంకా ఎంతమంది కావాలంట ప్రపంచంలో కావాలి కదా? చెప్పండి, మీలాంటి వాళ్ళు ఉండాలి అని ఆయనకే చెప్పు, కెమెరాకి చెప్పు.
చాలా మంచిగా ఉండాలి అయ్యా, చాలా సంతోషం. ఆకలి
ఇది నూరేళ్ళు మంచిగా బతకాలి అని చెప్పండి, మీరు దీవించండి.
నూరేళ్ళు
ఓకే, thank you అమ్మ. ముందుకు రండి కొంచెం.
చల్లటి వాటర్ తాగినాము, ఎండలో
గట్టిగా మజ్జిగ అంతా క్వాలిటీ నీట్గా మెయింటైన్ చేస్తారు,
నీట్గా చాలా నీట్గా చాలా బాగుంది.
చాలా బాగుంది. సో ఇలాంటి వాళ్ళకి మీరు ఏం చెప్తారు, ఏం దీవిస్తారు అలాంటి వ్యక్తులకి సమాజంలో?
మంచి పద్ధతి అండి. నాకు నచ్చింది అయిపోతుంది, మంచి పద్ధతి.
మంచి పద్ధతి, చాలా మంచిది. సరే, thank you. మీ పేరమ్మా?
యాదగిరి.
యాదగిరి గారు.
యాదగిరి.
Okay, thank you.
ఇక్కడ ప్రాఫిట్ చేయగానే
బాగుంది మేడం, మంచిగా ఉంది. వచ్చేటోళ్ళు పోయేటోళ్ళు దాన ధర్మం చేస్తున్నా అంటే చాలా పుణ్యం, చేసిన వాళ్ళకి చాలా పుణ్యం.
తాగిన మంచిగా తాగిన చల్లగా
దాహం తీరుతుంది కదా.
చల్లగా ఉంది, మంచిగా తాగినాం, మంచిగా ఉంది.
సో పెద్దవారు మీరు మీ రెండు మాటలు మీరు ఎట్లా అలాంటి వాళ్ళకి దీవించాలి కదా, చెప్పండి ఏమని చెప్తారు? సుఖంగా
ఇంకేం చెప్పాలి,
చల్లగా పెట్టిండ్రు, కడుపు చల్లగా ఉండని అలా
ఉండాలి అట్లాంటి వాళ్ళు కదా.
కడుపు చల్లగా ఉండండి.
మంచిగా ఉండని అందరు శాంతంగా మంచిగా ధూపంలో ధూపం బాగా ఇది చేసిండ్రు చల్లగా.
ఓకే
ఇక వచ్చిన మాట ఆగినాము, ఇంతమంది చల్లగా తాగినామంటే అదే గొప్ప మాకు, అంతకంటే మించింది ఏం లేదు.
ఓకే
खाने का अच्छा है और क्या क्या बोलना बोलो।
బాగానే చేస్తున్నారు సర్వీస్. మీరు ఎక్కడ ఉంటారు?
మా బండ్లు తీసుకున్నా కానీ వాటర్ ఫుల్ హీట్ ఎక్కిపోతాయి. టైంకు ఇక్కడ తాగేసి వెళ్తాం. అక్కడ 2-3 బ్రాంచ్లు దాకా ఉన్నాయి వీళ్ళు. Thank you చెప్ప, మనం ఏం చెప్పాలి వాళ్ళకి సజెషన్ ఇచ్చేటోళ్ళం కాదు. మంచి పని దానికి మంచి ఏం లేదు.
ఓకే.
We make a living by what we get, but we make a life by what we give.